హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో రైల్వే అండర్ పాసులు, లోతట్టు ప్రాంతాల్లో నీరు చేరింది. రహదారులు తటాకాల్లా మారాయి. వాహనాలు నెమ్మదిగా కదలడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. మోకాలు లోతు నీటిలో ఇరుక్కుపోయి ద్విచక్ర వాహనదారులు నరకం అనుభవించారు. వర్షంలో తడిసిపోయి పాదచారులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. హైదరాబాద్ చాదర్ఘాట్లో భారీ వర్షం కురిసింది. రైల్వే ట్రాక్ కింద వర్షం నీరు పెద్ద ఎత్తున నిలిచిపోయింది. వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయి రాకపోకలకు గంటపాటు తీవ్ర అంతరాయం జరిగింది. చంపాపేట చౌరస్తా వద్ద కార్లు, ఇతర వాహనాలు మునిగిపోయాయి. సైదాబాద్, సరూర్ నగర్, చైతన్యపురి ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. మూసానగర్లో పిల్లలు వాననీటిలో ఈత కొట్టారు. ఎల్బీ నగర్, నాగోల్, మన్సూరాబాద్, వనస్థలీపురం, బిఎన్ నగర్, హయత్ నగర్ తదితర ప్రాంతాల్లో వర్షం కురిసింది. పనామా, సుష్మా, చింతలకుంట, విజయవాడ జాతీయ రహదారిపై వర్షపు నీరు చేరి పాదచారులు ఇబ్బంది పడ్డారు. మియాపూర్, చందానగర్, మాదాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గం, కొండాపూర్లో కురిసిన వర్షాలకు రహదారులు జలమయమయ్యాయి. మాదాపూర్ శిల్పారామం ఎదురుగా ట్రాఫిక్ సమస్య ఏర్పడింది. Madhapur city wines, Nectar gardens, cyber city దగ్గర వరద నీరు నిలిచింది. రహదారులపై నీరు చేరడంతో ట్రాఫిక్ సమస్య ఏర్పడింది. మాదాపూర్ ఐక్య బయోడైవర్సిటీ మార్గంలో వాహన రాకపోకలు స్తంభించిపోయాయి. గంటపాటు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షం వల్ల ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. Himayat Nagar, Teluguthalli flyover, necklace road, Khairatabad కూడలి వద్ద భారీగా వరద నీరు వచ్చి చేరింది. వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. డబీర్పురా, బహదూర్పురా, మీర్ ఆలం మంది ప్రాంతాల్లో భారీగా వర్షం కురిసింది. వరద నీటికి కాలనీ వాసులు ఇబ్బందులు పడ్డారు.
వెళ్ళిపో వెళ్ళిపో, కొంచెం జరుగు.
వాటర్ వల్ల లోపల పోయినాయి వాటర్.
అమ్మ మీ నంబర్ చెప్పిపో.